బాయి ఫూలే జన్మదిన పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వాదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి ఆధ్వర్యంలో మహిళా ఉపాధ్యాయుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు మహిళా విద్యకు సావిత్రిబాయి ఫూలే చేసిన సేవలకు గుర్తింపుగా సావిత్రీబాయి ఫూలే జయంతిని ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా ప్రకటించింది ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ డ్యారో పద్మజ జిల్లా విద్యాధికారి ఎస్ వెంకటేశ్వర్లు సమగ్ర శిక్ష జిల్లా కోఆర్డినేటర్లు జిల్లా సైన్స్ అధికారి మరియు జిల్లాలోని పలు పాఠశాలల నుంచి హాజరైన మహిళా ఉపాధ్యాయులు పాల్గొన్నారు సందర్భంగా ప్రకటించడం ఎంతో సంతోషకరం ఇక్కడ ఉన్న మహిళా మహిళాయులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను సావిత్రిబాయి పూలే జనవరి మూడవ తారీఖున సతారా గ్రామంలో మహారాష్ట్రలో జన్మించడం జరిగింది వారు గొప్ప సంఘ సంస్కర్త ముందుగా వారు నిరక్షరాస్యంగా ఉన్నారు బాల్య వివాహం జరిగిన తర్వాత వారి భర్త ఎవరైతే జ్యోతిరావు పూలే ఉన్నారో వారే వారికి చదువు నేర్పించి విద్యావంతరాల్ని చేశారు మహిళలు మహిళలకు సాధికారత రావాలంటే విద్య ఎంతో ముఖ్యమైనది అని వారు గుర్తించి మొట్టమొదటి బాలికలకు పాఠశాల పూణేలో ద్వారా ప్రారంభించారు వారు సావిత్రిబాయి పూలే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా ఉన్నారు సో వారిని మనం స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడున్న మహిళా ఉపాధ్యాయురాలు అందరూ కూడా బాలికల విద్య కోసం మరింత ప్రోత్సాహంతో చదువు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది సో స్ఫూర్తితో మనందరం కూడా ముందు పోయాలి సో మనకు డిపార్ట్మెంట్లో కేజీబీవీస్ ఉన్నాయి గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా ఎంతోమంది బాలికలు చదువుతున్నారు సో మీ అందరూ కూడా తప్పకుండా వారికి మంచి సపోర్ట్ అందిస్తూ ఎస్పెషల్లీ ఎక్కువ మంది డ్రాప్ అవుట్స్ అవుతుంటారు ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ అయిన తర్వాత ఈ పాఠశాలలో ఉన్న బాలికలందరికీ కూడా మంచి చదువు చేరవేసే విధంగా మీరందరూ కూడా పనిచేయాలి కృషి చేయాలి దీంతో మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎలక్షన్ టైంలో చూస్తారు అందరూ కూడా మహిళలు ఎలక్షన్స్లో చాలా బాగా యూజిస్ చేశారు పోలింగ్ స్టేషన్స్లో ఉంటూ కూడా ఎంతో కొంచెం స్ట్రెస్ఫుల్ అయినా కూడా అందరూ కూడా బాగా ప్రాక్టీస్ చేశారు సో మీరు ఎంతో టాలెంట్ ఉన్న ఉపాధ్యాయురాలు అందరూ ఉన్నారు కాబట్టి మీ ఎఫర్ట్స్ అంతా కూడా టువర్డ్స్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎఫర్ట్స్ పెట్టాలని కూడా కోరుతూ మరొకసారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు సెలవుస్తున్నాను